మిత్రులారా, నా తెలంగాణలో పల్లెల పంచాయతీ ఎలక్షన్లు ఎట్లా ఉన్నాయో చెప్పే ప్రయత్నం చేస్తా. మిత్రులారా, కొట్టర కొట్టు డప్పుల మీద నిప్పుల దండోరా తెలంగాణ చిన్నోడా అని చెప్పేసి నాడు తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి పెట్టి ఉద్యమంలో దుమ్దాములు దరువేసిన పల్లెలు ఇలా ఇంకో దరువేస్తున్నాయి. ఆ దరువేందో చూడుర్రి. విన్నారు కదా మిత్రులారా, గ్రామాలల్లో ఏక్ బార్ దో బార్ తీన్ బార్ అని వేలం పాటలు వేస్తుంటే ప్రజాస్వామ్యం ఎటువైంది? ఎలక్షన్ కమిషన్ ఎక్కడున్నదో తెలియదు కానీ జరంత ఎలక్షన్ కమిషన్ గారు జరగ చూడుర్రి. ఇకపోతే మిత్రులారా, ఆ సంగతి పక్కన పెడితే అప్పు చేసైనా గెలవాలి సర్పంచ్ పదవుల కోసం ఇండ్లు, భూములు, బంగారం ఏది ఉంటే అది తాకట్టు పెట్టి ఒక్కసారైనా సర్పంచ్ గెలవాలని చెప్పేసి, సర్పంచ్గా పిలిపించుకోవాలని చెప్పేసి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తుర్రు. మిత్రులారా, ఒక ఊర్లో నలుగురు ఐదుగురు ఉన్నారు అనుకో, ప్రతి ఒక్క వ్యక్తి 20-25 లక్షల టార్గెట్ పెడితే కోటి రూపాయలు. వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంది? ఈ ఎలక్షన్ల తర్వాత జరిగేది ఏంది? ఒకరే గెలుస్తారు కదా. 10 మంది పోటీ చేసినా 20 మంది పోటీ చేసినా ఎంత గొప్ప వాళ్ళు పోటీ చేసినా గెలిచేదైతే ఒక్కరే కదా. మరి మిగతా వాళ్ళ పరిస్థితి, ఆ పైసలు, వాళ్ళ ఫ్యామిలీ ఒకసారి ఆలోచన చేయండి.